మైక్ వెళ్ళొచ్చా? మైక్.
ఇక్కడి నుంచి ఫస్ట్ ఏంటా నమస్కారం, నీ పేరేంటా?
నా పేరు రాముడు. నా పేరు రాముడు సార్.
రాముడు.
నేను సార్ నేను టూర్ గైడ్గా పనిచేస్తాను సార్.
నువ్వేం చేస్తామా?
గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తాను సార్.
ఏంటి రాముడు, ఏంటి ఇక్కడ నీ టూర్ గైడ్ అంటున్నావు కాబట్టి ఎట్లా చేస్తున్నావు ఏంటి?
సార్ ఇక్కడ అవును సార్. అంటే వచ్చే పర్యాటకులకు దీని హిస్టరీ చెప్పుకుంటూ చెప్తాను సార్. ఇక్కడ మెయిన్గా ఫోర్ట్ కట్టడానికి కారణం వచ్చేసి ఈ పెన్నా రివర్ సార్. ఈ రివర్ వచ్చేసి న్యాచురల్గా ప్రకృతి సహజంగా ఏర్పడిపోయింది సార్. ఇది కోటకు మూడు భాగాలుగా ఉంది సార్. ఎవరిని శత్రువు రావాలంటే ముందు పక్క నుంచి రావాల్సింది సార్. అంటే బ్యాక్ సైడ్ వచ్చేందుకు ఆస్కారం లేదు. శత్రువు ఎలాంటి ముందుకొని ఎలాంటి ఎదిరించాల్సిన ఉద్దేశంతో ఇక్కడ కోట ఏర్పాటు చేస్తున్నారు సార్. దీన్ని గండి కోట అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ కొండ ఈ కొండ మధ్య వ్యాలీని గండి అంటారు సార్. పైన పోర్టు ఉంది కాబట్టి కోట సార్, గండి కోట. ఇంకోటి వచ్చేసి ఇక్కడే కానీ రెయిన్ వాటర్ వేస్ట్ కాదు సార్. ఎక్కడైతే మనకు వాటర్ అవసరమో అక్కడ ఒక స్టాక్ పాయింట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం రెయిన్ వాటర్తోనే యూజ్ చేస్తుంది సార్. కోట లోపల వచ్చేసి ఒక 20 బావులు ఉన్నాయి సార్. మొత్తం రెయిన్ వాటర్తోనే యూజ్ చేస్తుంది సార్. మళ్ళీ పైనల్లో వచ్చేసి మళ్ళీ వెన్న రివర్కి వెళ్ళిపోతాయి సార్.
ఎప్పుడు కట్టారు ఇది?
సార్ ఇక్కడ వచ్చేసి 1104లో కళ్యాణ చాళుక్యులైన వాళ్ళ సామంతులు కాకరాజు సార్ ఏర్పాటు చేసినారు సార్. మళ్ళీ తర్వాత కొన్నాళ్ళ రెడ్డి రాజులు, మళ్ళీ మట్టి రాజులు, హరిహర బుక్కరాయలు, మళ్ళీ విజయనగర్ వాళ్ళు, మళ్ళీ 1652లో హైదరాబాద్ మ్యూజియం కుతుబ్ షా టైంలో మసీద్ ఏర్పాటు చేసినారు సార్ ఇక్కడ.
వాళ్ళ హయాంలో కూడా ఇక్కడ వాళ్ళ కంట్రోల్లో ఉంది, ఆధీనంలో ఉంది.
అవును సార్, అవును కంట్రోల్ సార్. 1652లో సార్. మళ్ళీ 17వ శతాబ్దం వచ్చిన తర్వాత కడప నవాబు 2,50,000 తీసుకొని దీన్ని స్వాధీనపరుచుకున్నాను. అంటే మీరు అక్కడ నుంచి అంత దూరం నుంచి వెళ్ళలేదు కదా, ఇక్కడ నేను చేస్తానని చెప్పేసి ఇలా చేస్తున్నాను.
వేరియస్ రాజులంతా ఇది చేశారు.
అవును సార్.
గుడ్. ఇంకా నమస్కారం.
నమస్కారం సార్.
నువ్వేంటి మా?
నా పేరు జశ్వంత్. నేను ఇక్కడ గండికోటలోని అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీలో అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నాను సార్. నా తిరుపతి. సో మీరు చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నాను నేను.
గుడ్. మన స్కూల్లో, టిపిపిఎం స్కూల్లో
సార్, ఇప్పటికీ కూడా మీ ఫోటో అలాగే ఉంది ప్రిన్సిపల్ రూమ్ ముందర.
అందరూ బాగున్నారా?
చాలా బాగున్నారు సార్.
క్వాలిటీ బాగుంది అక్కడ?
చాలా మెరుగుపడింది సార్, చాలా బాగుంది ఇప్పుడు సార్. రీసెంట్గానే వెళ్ళి కలిసేసి వచ్చాం గెట్ టుగెదర్లో.
ఎప్పుడు పాస్ అయ్యాను 10th class?
10th class 2011లో pass అయ్యాను సార్. దాని తర్వాత మీరు ఇనిషియేట్ చేసిన ఎవరెస్ట్ ఎక్స్పిడిషన్లో భాగంగా మౌంటైనీరింగ్ పర్స్యూ చేశాను. దాంట్లో
ఇప్పుడు నువ్వు ఏంటి వెంచర్ టూరిజంలో ఏమేం చేస్తున్నావు నువ్వు?
సార్ నేను ట్రైనర్ని సార్.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నావు ఇక్కడ?
ఇక్కడ 7 ఇయర్స్ నుంచి గండికోటలో వర్క్ చేస్తున్నాను సార్. అడ్వెంచర్లో 9 ఇయర్స్ నుంచి ఉన్నాను సార్.
మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ 14 పీపుల్ వరకు ఉన్నాం సార్. దాంట్లో ఓన్లీ ఇద్దరు మాత్రమే పర్మనెంట్ స్టాఫ్, అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళం.
14 వరకు ఉన్నారు.
మిగిలిన వాళ్ళంతా లోకల్లోనే ట్రైన్ చేసి ఆ యూత్కి ఇక్కడ ఉపాధి కల్పించడం జరిగింది సార్.
అచ్చా,
వాళ్ళకి ట్రైనింగ్ అవన్నీ నేను చూసుకుంటాను. అండ్ ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్లో సేఫ్టీకి సంబంధించినవి కూడా నేను చూసుకుంటాను.
మాట్లాడుతూ పోతానని చెప్తాను.
Sure sure sir. And ఇక్కడ కార్స్
ఇప్పుడు ఇదన్నీ హార్సెసా?
సార్, ఇక్కడ గండికోటలోనే హార్స్ స్టేబుల్ ఒకటి పెట్టారు సార్. హార్స్ రైడింగ్ అవైలబుల్ ఉంది.
చూశాను, నేను అప్పుడున్నప్పుడే స్టార్ట్ చేసాం.
Yes sir, yes
మీరు ఎంతవరకు చేశారు ఇప్పుడు చెప్పండి.
సార్, ఇప్పుడు 5 హార్సెస్ ఉన్నాయి సార్ ఇక్కడ స్టేబుల్స్లో.
5 ఉన్నాయి.
అవును సార్. సో వచ్చేసి టూరిస్టులకు వచ్చేసి మనము లోకల్గా అక్కడే జాయ్ రైడ్ అని 100 రూపీస్ ఛార్జ్ చేస్తాం సార్. సో మిగతా 800 రూపీస్ అని trail ride sir. Different spots లోపల వ్యూ పాయింట్, ఫోర్ట్, ఇది ఇట్లా లేక్ వ్యూ ఇదంతా కూడా తీసుకొని 1.5 గంట తిప్పుతాం సార్ మొత్తం.
1.5 గంట తిప్పి ఎంత ఛార్జ్ చేస్తారు?
800 రూపీస్ సార్.
800 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
అవును సార్, 800 రూపీస్
ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు రోజుకి?
సార్. ఇప్పుడు యాక్చువల్ సీజన్లో సెప్టెంబర్ నుంచి మంచి సీజన్ ఉంటుంది సార్, ఫిబ్రవరి వరకు రోజుకు ఒక 30 మంది దాకా వస్తారు సార్.
ఇప్పుడు ఇది ఒక పెద్ద మంచి ఈవెంట్,
ఇవి అంటే హార్సెస్ చాలా మంది ఇష్టపడుతున్నారు సార్.
హార్స్ రైడింగ్ ఒకటి ఇష్టపడతారు. ఇంకా రాను రాను కూడా ఇది వస్తుంది.
ఇంకా రాను. అవును సార్, అవును sir.
That is good. ఇప్పుడు Venture tourism ట్రాయా, నువ్వు
Thank you.
yes sir,
ఇంకొక నిమిషం ఇప్పుడు నువ్వు అవన్నీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేద్దు చెప్తాను.
తప్పకుండా సార్.
ఇంకొకటి, నువ్వు గైడ్ కింద ఎంతమంది నువ్వు ట్రైన్ చేయగలిగావు ఇక్కడ?
సార్ నేను గైడ్ సార్. సార్ ఇక్కడ ఒక వారానికి వచ్చేసి 2000 మంది 3000 మంది వస్తారు సార్.
ఎన్ని భాషల్లో మీరు చేయగలుగుతున్నారు?
తెలుగు, హిందీ సార్.
తెలుగు, హిందీ. ఇప్పుడు ఎవరు కర్ణాటక నుంచి ఎవరు రావడం లేదా?
వస్తారు సార్. ఎక్కువ కర్ణాటక, తమిళనాడు, హైదరాబాద్ నుంచి ఎక్కువ వస్తారు సార్. ఇక్కడికి గండికోట పూర్తిగా డెవలప్మెంట్ కావడం అంటే మీరే సార్. ఇక్కడ ఇంతకుముందు మీరు రాకముందు, ఇప్పుడు మీరు ఇక్కడ చేయకముందు గండికోట వారసత్వ ఉత్సవాలు పెట్టినారు సార్. దీని గురించి ఎవరు తెలియదు సార్.
అప్పటి నుంచే పెట్టాను నేనే కూడా. అప్పుడే కదా గండికోట ఉత్సవాలు పెట్టింది మొట్టమొదటిసారిగా.
అవును సార్. మీరు పెట్టినారు. దీని గురించి పబ్లిసిటీ చేయడం వల్ల 2010లో మీరు వచ్చినారు సార్ ఇక్కడికి. అక్కడ పెన్నా రివర్ దాకా బై వాక్ చేసినారు సార్. మీరు లోపల లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళి అక్కడ మొత్తం రివర్ చూసి దీని గురించి పలానా అంటే ఇండియాలోనే గ్రాండ్ కాన్యన్ ఆఫ్ ఇండియా గండికోటలో ఉందని చెప్పేసి సార్.
యా, ఇది
సార్ ఇక్కడ మెయిన్గా వాటర్ ప్రాబ్లమ్ ఉంది సార్. వాటర్స్, టాయిలెట్స్, ఒక డస్ట్బిన్స్, ఇంకో అవును సార్.
అలాంటి సమస్యలు ఉన్నాయి.
ఇంకోటి వచ్చేసి మెడిసిన్.
బ్యూటిఫుల్ బ్రిడ్జ్ ఉంది.
ఎస్ సార్, చాలా యూనిక్ ప్లేస్ ఇండియాలోనే.
అవును సార్.
ఈ ఎంతగాని చెట్లు బాగా పెట్టగలిగితే అదిరిపోతుంది, ఫుట్బాల్
ఫుట్ఫాల్ చాలా పెరుగుతుంది సార్.
ఇక్కడ మూవీస్ నుంచి చాలా చేస్తుంటారు సార్.
పెరుగుతుంది, బాగా చేయొచ్చు. మీరు ఏమేమి వెంచర్ దీంట్లో నువ్వేమేం చేస్తున్నావు ఇక్కడ?
సార్ ఇక్కడ zip line, rock climbing, rappelling, ఇంకా ట్రెక్కింగ్ చేపిస్తున్నాం సార్. ఇప్పుడు అక్కడ జిప్ లైన్ కూడా చేస్తారు.
ఎన్ని వెరైటీలు చేస్తారు ఇక్కడ?
మొత్తం 5 టైప్స్ ఆఫ్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తాం సార్. దాంతో పాటుగా స్టూడెంట్స్కి ఇంకా ఎన్సీసీ స్టూడెంట్స్కి కూడా మనం డిజైన్డ్ కోర్సెస్ చేస్తాం sir. 3 days, 4 days, 5 days courses చేస్తాం అనమాట. రిక్వైర్మెంట్ని బట్టి. ఒకవేళ ఎవరెస్ట్ మౌంటైన్ ఎక్కాలి అలాంటి వాళ్ళకి సపరేట్ కోర్సెస్ ఉంటాయి. సో ఎస్ సార్, అవి ఆర్గనైజ్ చేస్తున్నాం. దాంట్లో ఫిట్గా ఉన్న వాళ్ళని, కేపబుల్గా ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేసి సర్టిఫై చేస్తాం సార్.
ఇప్పుడు ఎంతమంది వచ్చి నేర్చుకుంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు వరకు మనం అకాడమీ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి 1000 మెంబర్స్ వరకు ట్రైన్ అయ్యారు సార్. అంటే కోర్సెస్లో, అడ్వెంచర్ యాక్టివిటీస్లో.
దాంట్లో ట్రైన్ చేసిన వాళ్ళు అయిన వాళ్ళు ఒకటి, ఎంతమంది వచ్చి ఎంజాయ్ చేస్తున్నారంటే ఎక్స్పీరియన్స్?
సార్ సీజన్లో అయితే వీకెండ్లో అడ్వెంచర్ యాక్టివిటీస్కి నియర్లీ 200 పీపుల్ వరకు వస్తున్నారు సార్.
వీకెండ్లో?
వీకెండ్స్లో, ఓన్లీ వీకెండ్స్లోనే ఎక్కువ IT people Bengaluru నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడికి.
రెండు రోజులు, ఒకటి రెండు రోజులు ఉంటారా?
ఎస్ సార్, కాకపోతే ఇక్కడ యాక్టివిటీస్ కానీ పెరిగాయి అంటే వాళ్ళు ఇంకా ఇక్కడ ఉండడం, స్టే పెరుగుతుంది.
ఇక్కడ మెయిన్
ఇప్పుడు దీంట్లో బోట్లు కూడా పెట్టచ్చు కదా?
ఉన్నాయి సార్, అది అక్కడ
బోటింగ్ ఉంది సార్.
ఎన్ని ఉన్నాయి?
సార్, అక్కడ 4 ఉన్నాయి సార్ ప్రస్తుతానికి. ఇంకా కూడా
స్పీడ్ బోట్ ఒకటి,
అంటే రెండు కూడా మంచి రిజర్వాయర్లు కదా, గండికోట ఈ పక్క మా మైలవరం
అవును సార్,
మైలవరం
రెండు ఉన్నాయి కాబట్టి రెండులో కానీ పెట్టగలిగితే
ఇంకా బాగుంది.
చాలా బాగుంది.
చాలా ఊపు వస్తుంది కదా.
అవును సార్. సార్ ఇక్కడ మెయిన్గా వచ్చేసి గండికోట లైక్ చేసేది సార్. ఈ రెండు కొండల మధ్యన అక్టోబర్ నవంబర్లో సన్సెట్ పాయింట్ బాగుంటుంది, సన్ రైజ్ పాయింట్ బాగుంటుంది సార్. అదేవిధంగా మన పైన గండికోట రిజర్వాయర్ ఉంది సార్, అక్కడ సన్సెట్ సార్. మన వాటర్లో ప్రతిబింబం అనేది లైట్గా మనకు మళ్ళీ రిఫ్లెక్షన్ అవుతుంది సార్, గోల్డ్ టైప్లో బాగా కనపడుతుంది సార్. ఎక్కువ దానికి లైక్ చేస్తారు సార్ ఇక్కడ.
Very interesting. నువ్వేం చేస్తున్నావా?
ఇక్కడ లోకల్ టెంట్ ఆర్గనైజ్ చేస్తాం సార్.
టెంట్లు ఆర్గనైజ్ చేస్తున్నావు?
ఈ లైన్స్లలో టెంట్లు వేస్తుంటాం. ఈ లైన్స్లో ఒక టెంట్.
ఇక్కడే వేస్తావా?
ఇక్కడ ఈ లైన్స్లలో ఒక్కొక్క బాక్స్లో ఒక టెంట్ వేస్తాం. కస్టమర్స్కి మటుకు టెంట్ వేసి వాళ్ళ ప్యాకేజ్, ఫుడ్ ప్యాకేజ్ కానీ మొత్తం అన్ని ఇక్కడ మేము
అంటే ఇక్కడ వేసిన టెంట్ టెంపరీగా వేస్తావు?
టెంపరవరీగా వేస్తాం సార్. ఈవినింగ్ వేస్తాం, మళ్ళీ నైట్ ఉంటారు సార్.
ఒకరోజు రాత్రి ఉంటారు, నైట్ హాల్ట్ మాత్రమే.
నైట్ ఆల్ట్ మాత్రమే సార్. ఇంకా నైట్ ఆల్ట్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ప్యాకేజ్ అన్ని మేము ఇస్తాం సార్.
మళ్ళీ బాత్రూమ్లు కావాలంటే?
అదే సార్ మీతో మాట, బాత్రూమ్ వాటర్ స్పెషలిస్ట్ లేవు సార్ ఇక్కడ. ప్రైవేట్ టాయిలెట్స్ ఉన్నాయి సార్, అక్కడికి తీసుకెళ్తాం సార్. కొంచెం అది దూరంగా ఉన్నాయి సార్, 300 మీటర్స్లో ఉన్నాయి.
ఓకే,
ఇక్కడ మెడికల్ ఆసుపత్రి గురించి లేదు సార్ మనకు.
ప్రథమ చికిత్స కేంద్రం అయితే లేదు సార్.
హాస్పిటల్ లేదు.
లేదు సార్.
అవును సార్, ఇక్కడ ఏదైనా జరిగితే కనుక కొద్దిగా చాలా అయిపోయింది సార్ medical.
Well put it.
ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న పాములు ఏదైనా ఇక్కడ
అవును సార్,
ఇప్పుడు అన్నీ చేస్తాం ఇప్పుడు.
తిరుగుతుంది.
అవును సార్.
ఓకే,
ఇది రోప్వే ప్రాజెక్ట్ సార్. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది సార్. అది మధ్యలో ఆగిపోయింది సార్. అది అయిపోయింది సార్.
అది ఆగిపోయినారు
అది ఆల్మోస్ట్ 50% వర్క్ అయిపోయింది సార్.
ఆ పాయింట్.
అది ఇప్పుడు అది మళ్ళీ రీస్టార్ట్. ఇప్పుడు ఇక్కడ ఫ్లాగ్ ఉంది కదా సార్, అది జిప్ లైన్ సార్. అది స్పోర్టింగ్ యాక్టివిటీస్ ఇప్పుడు ఫ్లాగ్ తోటి వెళ్తున్నాడు కదా సార్, అది కంటిన్యూస్గా జరుగుతుంటాయి సార్. అది వెరీ పాపులర్ స్పోర్ట్స్ సార్ ఇక్కడ. తర్వాత అక్కడ ఈ ఫ్లాగ్ తర్వాత అక్కడ ఒక చిన్న వైట్ తార్ రోడ్ కనిపిస్తుంది కదా సార్, అక్కడ ఒబెరాయ్కి ఇచ్చిన ల్యాండ్ సార్ అది.
అక్కడ బాబురాయ్
యా సార్, 38 acres ఇచ్చారు సార్ అక్కడ. అది మనకి ల్యాండ్ కూడా ఇచ్చేసారు ఈ ల్యాండ్ అంతా ఉంది సార్.
ఇంకా ఇక్కడ ఇంకా ఎంత ఏమన్నా ల్యాండ్స్
ఇది ఉంది సార్ టెరైన్
కాదు, ఈ ఫేసింగ్లో ఎంత ఉంది ల్యాండ్, అది కూడా చేయాలా దానికి?
కదా సార్. మొత్తం ఫేసింగ్లో దగ్గర దగ్గర 4000 ఏకర్స్ ఉంది సార్.
ఆ ఫేసింగ్ అక్కడ మైలవరం దాకా,
అక్కడి నుంచి కూడా సార్, అక్కడి నుంచి ఇదంతా కూడా గవర్నమెంట్ ల్యాండే సార్. అది
ఆ పక్క గండికోటకి ఏమన్నా ఆ పక్క ఏమైనా ఉందా?
గండికోట అటుపక్క మళ్ళీ ఉంది సార్, కానీ అక్కడ టెరైన్ లేదు సార్.
ఎలిజిబుల్
అది వెరీ స్లోప్ ఉంది సార్ అది అటువైపు.
స్లోప్ ఉంది. అంటే దీన్ని మాస్టర్ ప్లాన్ ఒకటి తయారు చేయాలి దాన్ని కొంచెం.
అడ్వెంచర్ స్పోర్ట్స్లో ఎంప్లాయ్మెంట్కి చాలా స్కోప్ ఉంది సార్. That ఇండియాలో చాలా గ్రో అవుతుంది.
అవును.
సో దానికి సంబంధించి మీరు ఇనిషియేట్ చేసిన ఆ 2 సంవత్సరాల్లోనే మొదలయ్యి అప్పుడే ఆగిపోయింది సార్. సో మీరు అప్పుడు చేసిన ప్రోగ్రామ్ని మళ్ళీ తిరిగి చేస్తే చాలా మంది యువత అడ్వెంచర్ పైన మొగ్గు చూపుతారు.
ఇప్పుడు ఇంకా అదే కాకుండా ఇంకా ఎక్కువ చేస్తాం ఇక్కడ. ఏంటి?
Paragliding sir, power paragliding sir.
నమస్కారం అండి.
మన స్టేట్ ఫెస్టివల్స్ అన్నింటిలో మనం ఇదే ప్రమోట్ చేసాం సార్. రీసెంట్గా మచిలీపట్నం బీచ్ ఫెస్టివల్లో ఇది advance European standards paragliding sir. దీనికి మోటరైజ్డ్ అనమాట, it's air craft engine అనమాట. 583 at time 2 members వెళ్ళచ్చు సార్. ఇది వచ్చి safety gear, helmets and back side. Morning రోజు ట్రయల్ చేసాం సార్, చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. And adventure sports major attraction పారాగ్లైడింగ్తో మన ఏరో స్పోర్ట్స్ని కానీ ప్రమోట్ చేసాం సార్. లాస్ట్ 10 ఇయర్స్లో మనం మాక్సిమం స్టేట్ ఫెస్టివల్స్ అన్ని మనము ఇవే కంప్లీట్ చేసాం sir, permanent basis sir.
But sir, now he'll start on a permanent basis, not only as a festival, sir. ఇప్పుడు అయితే సార్ మనకు ఇక్కడ సార్ అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీ ఉంది, తమరు స్టార్ట్ చేశారు లాస్ట్ పీరియడ్లో.
అవును.
So now that is very good for all district and based activities sir.
ఇప్పుడు all నమస్కారం అమ్మా.